హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రైతన్నలందరికీ ఒక పెద్ద శుభవార్త చెప్పబోతున్నాను. pm kisaan పథకం కింద ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రైతులకు ఇచ్చే రెండు వేల రూపాయల సహాయం ఇప్పుడు ఇరవై ఒకటో విడత విడుదల కానుంది. సో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు, త్వరలోనే ఇరవై ఒకటో విడత pm kisaan డబ్బులు విడుదల అవుతాయని. అంటే ఈ నెల అక్టోబర్లోనే ఈ తేదీలోపు విడుదల అయ్యే అవకాశం అయితే ఉంది. సో అయితే అందరి అకౌంట్లలో ఒకేసారి పడకపోవచ్చు. గత ఇరవైవ విడతలో కూడా కొంతమంది రైతుల అకౌంట్లోకి డబ్బులు అయితే జమ కాలేదు. దానికి కారణాలు కూడా మేము ముందే వివరించాం. కానీ ఈసారి ఇరవై ఒకటో విడత మీకు డబ్బులు రావాలి అంటే కంపల్సరీగా మీరు ఈ మూడు పనులు చేయాలి అని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. సో ఆ మూడు పనులు ఏంటి, ఏ తేదీలోపు pm kisaan ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, రైతులకు సంబంధించి అలాగే ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో pm kisaan ఇరవై ఒకటో విడత దేశవ్యాప్తంగా ఉన్న రైతులు ఈ విడత కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. గత విడత ఆగస్ట్ రెండవ తేదీన, అంటే ఇరవైవ విడత మనకు ఆగస్ట్ రెండవ తేదీన మోడీ గారు వారణాసి వేదికగా విడుదల చేశారు. ఇక ఇప్పుడు ఇరవై ఒకటో విడత సాధారణంగా నవంబర్ లేదా డిసెంబర్ నెలలో రావాల్సి ఉన్న ఈసారి మాత్రం ముందుగానే విడుదల చేసే అవకాశం ఉంది. సో తాజా సమాచారం ప్రకారం ఇరవై ఒకటో విడత ఈ అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వచ్చేలోపు, అంటే దానికి ముందున్న తేదీలలో ఏదో ఒక తేదీన విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే భారీ వర్షాలు, వరదలతో ప్రభావితమైన పంజాబ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాలలో సుమారు ఇరవై ఏడు లక్షల మంది రైతుల అకౌంట్లలో ఇరవై ఒకటో విడత డబ్బులు ముందుగానే జమ అయ్యాయి. మిగిలిన రాష్ట్రాల రైతులకు కూడా ఈ అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వచ్చే లోపు డబ్బులు రావచ్చని సమాచారం ఉంది. సో pm kisaan పథకం రైతుల పంట పెట్టుబడి సహాయం కోసం ప్రారంభించబడింది.
ఏడాదికి ఆరు వేల రూపాయలు డైరెక్ట్గా రైతుల అకౌంట్లలో మూడు విడతలుగా వస్తుంది. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున జమ అవుతుంది. ఈ డబ్బులు పొందాలంటే మూడు ముఖ్యమైన పనులు అయితే తప్పనిసరిగా చేయాలి. మొదటిది, మీరు ఈకేవైసీ పూర్తి చేయాలి. ఇది మీ సమీప సిఎస్సి సెంటర్లో కానీ లేదా pm kisan అధికారిక వెబ్సైట్ ద్వారా మొబైల్లోనే చేసుకోవచ్చు. రెండోది చూసుకుంటే మీ ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్తో లింక్ అయి ఉండాలి. ఆధార్ లింక్ లేకపోతే డబ్బులు అకౌంట్లో పడవు. ఇక మూడోది చూసుకుంటే తాజాగా ప్రవేశపెట్టిన ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అంటే రైతు గుర్తింపు కార్డు తప్పనిసరిగా చేయించుకోవాలి. ఇది లేకపోతే మీకు డబ్బులు రాకపోవచ్చు. సో ఇప్పటికే pm kisan వెబ్సైట్లో ఇరవై ఒకటో విడత బెనిఫిషరీ లిస్ట్ విడుదలైంది. సో మీ పేరు అందులో ఉందో లేదో వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. మీ మొబైల్ తీసుకొని గూగుల్లోకి వెళ్ళండి, P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అంటే సెర్చ్ చేసి మీ స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. సో మీ పేరు లిస్ట్లో ఉంటేనే మీకు డబ్బులు ఖచ్చితంగా వస్తాయి. లేకపోతే పై మూడు పనులు చేసినా కూడా మీ పేరు అనేది యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఈరోజు రైతులందరికీ యూస్ఫుల్ అయ్యే ముఖ్యమైన అప్డేట్. ఇలాంటి తాజా సమాచారాన్ని వెంటనే మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.